నా యొక్క E&M HUB ఛానల్ను వీక్షిస్తున్న వారంతా దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ప్రతి వీడియోను లైక్ చేయండి. అది ఇతరులకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే దాన్ని దయచేసి షేర్ కూడా చేయండి. ఎందుకు అంటే మనము కొన్ని డబ్బులను కూడా ఇచ్చినా దానికి విలువ ఉండదు. కానీ మంచి విషయాలను 10 మందికి పంచితే మనకు కూడా ఆ యొక్క విలువ దక్కుతుంది. దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందా కోరుతా ఉన్నాను. అయితే మనము ఏ పని చేసినా దానికి శ్రమతో మనం పనిచేస్తూ ఉంటాం, కష్టపడి పనిచేస్తూ ఉంటాం. కానీ ప్రతి పనికి కూడా శ్రమ అవసరం లేదు. కొన్నింటికి శ్రమ లేకున్నా బుద్ధి బలంతో చేయొచ్చు, ధైర్యంతో చేయొచ్చు, సునాయాసంగా చేయొచ్చు. కానీ ప్రతిదీ కూడా మనము శ్రమ పడాల్సిన అవసరము లేదు. ఎలాంటి ఒడిదుడుకులకు లోను కావాల్సిన అవసరము లేదు. మరి అలాంటి పనులు ఎలా చేయొచ్చు? ఒక ఉదాహరణ మనం తీసుకుందాం. ఒక వ్యక్తి తనకు చాలా ఇష్టమైనటువంటి ఒక గడియారాన్ని కొన్ని వస్తువుల లోపల, అంటే ఒక రూములో, స్టోర్ రూమ్లో ఒక వస్తువుల కింద ఎక్కడనో పడిపోయింది, కొన్ని సామాన్ల కింద. అది విలువ లేకుండొచ్చు, దాని అంత ఎక్కువ ఖర్చు లేకుండొచ్చు దానికి ఖరీదు. కానీ ఆయనకు చాలా ఇష్టమైనది. కొన్నింటిని విలువ తక్కువైనా ఇష్టమైన వాటిని ఎప్పటికీ వదులుకోరు ఎవరు కూడా. సో అలాంటి యొక్క గడియారము తనకు కావాలని కోరిక. కానీ అది ఎంత వెతికినా, ఎంత శ్రమతో వెళ్ళినా అందరూ ప్రయత్నం చేశారు. ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ ప్రయత్నం చేశారు. ఆ సామాన్లు అక్కడ ఇక్కడ చిందరవందర చేసి అన్నీ చూశారు. కానీ వాళ్ళకు ఎంత ప్రయత్నం చేసినా ఆ గడియారం ఎవరికీ దొరకలేదు. పిల్లలు కూడా చాలా ప్రయత్నం చేసినారు, మేము తెస్తాము, దీన్ని వెతుకుతాము గడియారాన్ని అని. కానీ ఆ గడియారం అనేది ఎవరికీ దొరకలేదు. ఇదంతా పని అయిపోయింది. ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేసినారు. ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేసిన తర్వాత కూడా ఇక దొరకకపోతే పోనీలే అని చెప్పి ఆ యొక్క వ్యక్తి ఊరుకున్నాడు. సరే పోనీలేండి, ఇక దాన్ని మనం ఏం చేస్తామని. అలాంటి సమయంలో ఒక చిన్న కుర్రాడు, ఒక చిన్న పిల్లవాడు నేను ఈ యొక్క గడియారాన్ని వెతికి పెడతాను అని చెప్పిండు అతనికి. అతని వద్దకు వచ్చి ఆ విధంగా చెప్తే అతను నమ్మలేదు. మేము ఇంతమంది ప్రయత్నం చేస్తే దొరకలేనటువంటి యొక్క గడియారం, వాచ్ నీకెలా దొరుకుతుందిరా బాబు అని చెప్పి ఆ బాబును కొంత అంటే నమ్మకం లేనటువంటి మాటలతో మాట్లాడిండు. కానీ ఆ బాబు లోపల ఒక ఏదైతే ఈ గడియారం వెతకాలి, దాన్ని తీయాలి బయటికి అనేటటువంటి ఒక సంకల్పం, మంచి ఆలోచన అది మనసులో రావాలి. అది దాని మీద మనం లగ్నం చేయాలి, మనం కాన్సన్ట్రేట్ చేయాలి మన మైండ్ను. సో ఆ విధంగా అతను ఆ బాబు దొరకలేదనుకుంటే దాన్ని నిశ్శబ్దంతో, అంటే ఎక్కడ ఎలాంటి గందరగోళం, సామాన్లు అక్కడ ఇక్కడ వేయకుండా అందులోకి ప్రతి దాంట్లోకి నిదానంగా ఆ సామాన్లోకి ప్రతి సామాన్ ఏదైతే ఉందో ఆ సామాన్ దగ్గరికి వెళ్ళి అన్నీ వెతుకుతూ చూశాడు. ఎట్లా? శబ్దం లేకుండా, నిశ్శబ్దంగా. ఎందుకు ఆ నిశ్శబ్దం అక్కడ పనిచేసింది? అతనికి ఒక మంత్రంలాగా పనిచేసింది. అంటే చూడండి, ఒక్కొక్కరి ఆలోచనలు ఎలా ఉంటాయో చూడండి. ఇది అందుకనే తెలివితేటలు ఒకరివి కావు అవి. చిన్నపిల్లల్ని కూడా మనం ఒకసారి నమ్మొచ్చు, మనం కూడా లేనటువంటి తెలివితేటలు పిల్లల లోపల ఉంటాయి. అది అలాంటి ఆలోచనలు మనం వీళ్ళు లేదు అని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. మరి అలాంటి నిశ్శబ్దంతో ఏం చేసిండు ఆ పిల్లోడు అంటే, ప్రతి సామాన్లు దగ్గరికి వెళ్ళి చెవులు దగ్గరగా పెట్టిండు. ఆ చెవులు దగ్గరగా పెట్టినప్పుడు ఆ బాబుకు, ఆ యొక్క పిల్లాడికి టిక్ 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 అనే శబ్దం వినిపించింది. ఎందుకు? నిశ్శబ్దంగా ఎక్కడ శబ్దం లేకుండా వింటున్నాడు కాబట్టి టిక్ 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 అనే శబ్దం ఎప్పుడైతే వినిపించిందో, ఇక్కడ ఈ సామాన్ దగ్గర, ఈ వస్తువు దగ్గర ఈ గడియారం పడి ఉందని చెప్పి డైరెక్ట్ అక్కడికి వెళ్ళి ఆ యొక్క గడియారాన్ని బయటికి తీయడం జరుగుతుంది. అంటే ఎంత కష్టపడినా, ఎంత శ్రమోడ్చినా దొరకనటువంటి గడియారము చిన్న తెలివితేటలతోని నిశ్శబ్దం అనేటటువంటి ఒక చక్కటి ఆయుధాన్ని, ఒక వెపన్ను ఉపయోగించి మరి ఆ విధంగా చేసిండంటే నిజంగా ఎంత గొప్పతనం చూడండి. ఇలాంటి యొక్క టెక్నిక్స్ ఎప్పుడైనా సరే మనకు కూడా ఇవి మన మైండ్లో ఆ సమయాన్ని బట్టి మైండ్లో తెచ్చుకుంటే అవి ఏమి ఇబ్బందులు లేకుండా ఏ వస్తువైనా దొరికిపోతుంది. అది చాలా easy గా ఉంటుంది. Thank you.